అందరికీ నమస్కారం. మన బండలాగుడు ఎడ్ల పందాలకు సంబంధించి ఒక ఆన్లైన్ యాప్ తయారు చేయాలని చెప్పి మొదటి దశగా మన ఎడ్ల పందాలు పేరుతో ఈ యొక్క డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇందులో అవగాహన కోసం మన కొంతమంది రైతులు పేర్లు తీసుకొని ఈ ఒక వీడియో చేయడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్క రైతు పశుపోషకులు రిజిస్టర్ అయ్యే విధంగా ఈ యాప్ని డెవలప్ చేశాము. వాళ్ళు ఎలాగంటే వారి దగ్గర ఏ ఏ విభాగాల్లో ఎద్దులు ఉన్నాయో ఆయా విభాగాల్లో రిజిస్టర్ అయ్యే విధంగా ఆ ఎద్దులకు సంబంధించి పేర్లు, ఫోటోలు అప్లోడ్ చేసుకునే విధంగా పెట్టాము. ఉదాహరణకి ఇప్పుడు ఆర్కే బుల్స్ వారి దగ్గర ఉన్న సీనియర్స్లో సింహ, నరసింహ, లయన్, అలాగే వారి దగ్గర ఉన్న జూనియర్స్ విభాగంలో ఉన్న సమరసింహ, జయసింహ, లెజెండ్, అదేవిధంగా సబ్ జూనియరు, ఇంకా ఇతర విభాగాల్లో ఏ అయితే ఎద్దులు వారి దగ్గర ఉన్నాయో వాళ్ళు రిజిస్టర్ అయ్యే విధంగా ఆ ఎద్దులకు సంబంధించి ఫోటోలు కూడా అప్లోడ్ చేసుకునే విధంగా డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది ఈ యాప్. అలాగే ప్రతి ఒక్క రైతు సోదరులు వారు ఫోన్ నెంబర్తో కానీ మెయిల్తో కానీ రిజిస్టర్ అయ్యి వారి దగ్గర ఉన్న ఎద్దులు అవి రిజిస్ట్రేషన్ పద్ధతిలో చేయడం జరిగింది. అదేవిధంగా మన ఫీల్డ్లో ఉన్న ఎద్దులన్నీ టచ్పల్ల విభాగం నుంచి సీనియర్ విభాగం వరకు ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క వాటిని పెంచి పోషించే వాళ్ళు వాళ్ళు రిజిస్టర్ అయ్యి వాళ్ళ పేర్లు, ఆ ఎద్దులకు పెట్టుకున్న నామకరణం, గుర్తులు ఏవైతే ఉన్నాయో అవి రిజిస్టర్ అయ్యే విధంగా ఇది చేయడం జరిగింది. ఇందులో హిస్టరీ ఉండిద్ది అనమాట. ఎలాగంటే అవి సాధించిన బహుమతి, పార్టిసిపేట్ చేసిన పందాలు అవన్నీ ఉంటాయి. అలాగే ప్రతి ఒక్క బుల్లు మనం సెర్చ్ చేసి ఇప్పుడు మనకు కావాలి సింహ గురించి కావాలనుకో, సింహ గురించి ఓపెన్ చేస్తే సింహ ఆడిన పందాలు, లెఫ్ట్లో ఎన్ని ఆడింది, రైట్లో ఎన్ని ఆడింది, దాని కెపాసిటీ ఏంది అనేది ఉండిద్ది. అలాగే దానికి సంబంధించి రేటింగ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అది ఆడిన పందాలను బట్టి మన ఒంగోలు పశు ప్రేమికులు లైక్ చేసేదాన్ని బట్టి ఈ యాప్లో దానికి రేటింగ్ అనేది ఉండిద్ది అనమాట. అలాగా దాని ఎద్దు యొక్క స్టాట్, ఇప్పుడు క్రికెట్లో ఎలాగైతే వాళ్ళకి మనకి number one position, number two position ఎలా అయితే ఉండిద్దో అలాగే ప్రతి ఒక్క ఎద్దుకి ర్యాంకింగ్ ఇవ్వడం అనేది జరిగిద్ది అనమాట. మనం కావాల్సి వస్తే ఇక్కడ సెర్చ్ బాక్స్లో మనకు కావాల్సిన ఎద్దు పేరు టైప్ చేసి ఆ ఎద్దుకు సంబంధించిన అన్ని మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా మన టీమ్స్ పందానికి పార్టిసిపేట్ చేసే ఏడుగురు రైతు సోదరులు, తాడు తీసేవాళ్ళు కానీ, గొలుసు వేసేవాళ్ళు కానీ, సైడ్ తోలే వాళ్ళు కానీ, డ్రైవర్, మెయిన్ డ్రైవర్ కానీ వాళ్ళందరూ ఇప్పుడు పలానా ఆర్కే బుల్స్కి, పలానా ఎంకేఎం బుల్స్కి, పలానా ఆర్ఆర్ బుల్స్కి, ఎంసీఆర్ బుల్స్కి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు రిజిస్టర్ అయ్యి వాళ్ళ టీం ఏడుగురు పేర్లు పెట్టుకునే విధంగా పలానా పలానా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారని మనకు ఒక అవగాహన ఉండే విధంగా ఉండిద్ది. అలాగే మన డ్రైవర్స్ ఫస్ట్ నుంచి మొదటి కింద సైడ్ టచ్ పళ్ళ విభాగం నుంచి సీనియర్ వరకు తోలే వాళ్ళు డ్రైవర్ల పేర్లు ఇక్కడ ఉంటాయి. వాళ్ళు తోలిన పందాలను బట్టి వాళ్ళకంటూ ఒక గుర్తింపు వచ్చే విధంగా ప్రతి ఒక్క రైతుకి, ప్రతి ఒక్క డ్రైవర్కి ఒక మనందరికి అవగాహన ఉండే విధంగా ఇక్కడ డ్రైవర్స్ అందరి పేర్లు, ఫీల్డ్లో తోలే వాళ్ళందరి పేర్లు ఉంటాయి. అలాగే వాళ్ళకి రేటింగ్ బెస్ట్ డ్రైవర్ వచ్చిన, ఇప్పుడు సీజన్ మొత్తానికి బెస్ట్ డ్రైవరు పలానా డ్రైవరు, పలానా ఆ టీముకు సంబంధించిన అతను అని మనం గుర్తించే విధంగా, ఒక గుర్తింపు వచ్చే విధంగా చేయడం జరిగింది. అలాగే ఈవెంట్స్, ఎక్కడ ఏ పందెం జరుగుతుంది, మహాశివరాత్రికి మేలచెరువులో జరుగుతుందా, మహానందిలో, ఆ డేట్స్ వివరములు, మిగతా అన్నీ ఎక్కడెక్కడైతే పందాలు జరుగుతున్నాయో, తెనాలి దానికి సంబంధించిన లొకేషన్, ప్రైజ్ మనీ ఏ ఏ విభాగాలు జరుగుతుందో, డేటు, టైము ప్రతి ఒక్కటి ఇక్కడ పెట్టడం జరిగింది ఈవెంట్స్. తర్వాత అదేవిధంగా స్టాటిస్టిక్స్, ఫలానా ఎలాగంటే ప్రతి ఒక్క హార్స్ కనుక ఛాంపియన్షిప్ ఎలాగ ఉండిద్దో ఒక అదేవిధంగా మన బుల్స్కి కూడా ఒక సీజన్కి ఒక కేటగిరీ సీజన్, ఇప్పుడు స్టార్ట్ అయిన సీజన్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు దానికి సంబంధించి ఆ జతకి ఆ టీముకి ఒక ఛాంపియన్స్ లెక్క. ఈ సంవత్సరం సీనియర్స్లో పలానా వాళ్ళు, కేటగిరీలో పలానా వాళ్ళు, పలా ఆరు పళ్ళ విభాగంలో పలానా వాళ్ళు అని మనం వాళ్ళని గుర్తించే విధంగా ప్రతి ఒక్క టీంకి ప్రతి ఒక్క రైతుకి పేరు వచ్చే విధంగా ఇది చేయడం జరిగింది. దీన్ని చేయడానికి గల ముఖ్య కారణం ఇప్పుడు మనం అభివృద్ధి చెందిన కాలానికి అనుగుణంగా మనం కూడా అప్డేట్ రావాలని చెప్పి ఈ యాప్ తయారు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ దీన్ని ఆదరించాలని, మన ఒంగోలు జాతి ముందు తరాలకి ఇప్పుడు పెరుగుతున్న సాంకేతిక లేదంటే ఆన్లైన్ పరంగా కూడా మనం ముందుకు వెళ్తేనే రాబోయే తరాలకి మనం ఎద్దుల పందాలు చిరస్థాయిగా ఉండే విధంగా మనం చేయగలుగుతాం. అదేవిధంగా తీసిన ప్రతి యూట్యూబ్ వీడియో కూడా మనం దీంట్లో అప్లోడ్ చేసుకునే విధంగా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఆదరించాలని కోరుకుంటూ సెలవు.